Breaking news. చీటీ పాటల తరహాలో ఓ స్కీమ్ పెట్టి పాడుకున్న వారికి బంగారం బిస్కెట్లు ఇస్తానని నమ్మించి చివరికి డబ్బుతో ఉడాయించాడు ఓ మోసగాడు. విజయవాడలోని అయోధ్య నగర్కు చెందిన ముచ్చర్ల శ్రీనివాస్ గతంలో పచ్చల వ్యాపారం చేస్తూ స్థానికులతో మంచి పరిచయాలు పెంచుకున్నాడు. పెద్ద ఎత్తున వ్యాపారం చేస్తుండటంతో అందరూ అతడిని నమ్మారు. గతంలో చీటీలు వేసి సక్రమంగా డబ్బులు చెల్లించడంతో మరింత విశ్వాసం చూరగొన్నాడు. ఇదే అదునుగా భావించిన శ్రీనివాస్ బంగారం ధరలు రోజురోజుకు పెరుగుతున్న తరుణంలో తక్కువ ధరకే బంగారం అందిస్తానంటూ ఓ కొత్త పథకాన్ని తెరపైకి తెచ్చాడు. ఆ స్కీమ్ ప్రకారం ఇందులో చేరిన సభ్యులు ప్రతి నెల ప్రస్తుత మార్కెట్ ధర ప్రకారం ఐదు గ్రాముల బంగారానికి సమానమైన సొమ్ము చెల్లించాలి. ఈ స్కీమ్లో మొత్తం ఇరవై ఐదు మంది ఉంటారు. ప్రతి నెల పాట నిర్వహించి పాడుకున్న వారికి నూట ఇరవై ఐదు గ్రాముల బంగారం బిస్కెట్ ఇస్తారు. అయితే పాడుకున్న సభ్యుడు ఆ తర్వాతి నెల నుంచి అదనంగా మరో మూడు గ్రాములకు సమానమైన సొమ్ము చెల్లించాల్సి ఉంటుంది. ఇక దీనివల్ల మొదటి నెలలో పాట పాడుకున్న వారికి నూట ఇరవై ఐదు గ్రాముల బంగారం లభిస్తే, రెండో నెలలో పాట పాడుకునే వారికి నూట ఇరవై ఎనిమిది గ్రాముల బంగారం, మూడో నెలలో నూట ముప్పై ఒక్క గ్రాముల బంగారం, ఇలా ప్రతి నెల దక్కే బంగారం పరిమాణం పెరుగుతూ వస్తుందని నమ్మించాడు. దీంతో ఎక్కువ బంగారం వస్తుందనే ఆశతో చాలా మంది సభ్యులు పాట పాడుకోకుండా తమ వాటా సొమ్మును శ్రీనివాస్ వద్దే జమ చేస్తూ వచ్చారు. అయితే స్కీమ్ చివరి దశకు చేరుకోవడంతో సభ్యులకు పెద్ద మొత్తంలో బంగారం అందజేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీంతో తనకు భారీ నష్టం వస్తుందని గ్రహించిన శ్రీనివాస్ బోర్డు తిప్పేసి పరారయ్యాడని బాధితులు ఆరోపిస్తున్నారు. శ్రీనివాస్ తనకు కోటి విలువైన బంగారం ఇవ్వాల్సి ఉందని అజిత్ సింగ్ నగర్కు చెందిన చలువాది లక్ష్మణుడు అనే బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేశారు. అరవై ఐదు మంది బాధితులు అజిత్ సింగ్ నగర్ పోలీస్ స్టేషన్కు చేరుకుని తమ గోడు వెళ్లబోసుకున్నారు. లక్ష్మణుడు ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. ఈ మోసం విలువ సుమారు పది కోట్ల వరకు ఉండవచ్చని బాధితులు అంచనా వేస్తున్నారు. అజిత్ సింగ్ నగర్ సీఐ వెంకటేశ్వర్లు నాయక్ నేతృత్వంలోని పోలీసు బృందం నిందితుడు శ్రీనివాస్ కోసం గాలిస్తుంది. నిందితుడు పట్టుబడితేనే మోసం పూర్తి స్వరూపం, ఎంతమంది బాధితులున్నారు, వారికి ఎంత బంగారం లేదా డబ్బులు చెల్లించాలనే విషయాలపై స్పష్టత వస్తుందని పోలీసులు తెలిపారు.
ముచ్చర్ల శ్రీనివాస్ అనే వ్యక్తి వెగా జ్యువెలర్స్లో ఆ ఓనరు మా మేనల్లుడు అని చెప్పి గోల్డ్ స్కీము గత మూడు సంవత్సరాల నుంచి గోల్డ్ స్కీమ్ కట్టించడం జరిగింది. జ్యువెలర్స్ నుంచి గిఫ్ట్లు కానీ గోల్డ్ కాయిన్స్ కానీ ప్రతి ఒక్క వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
ఇక్కడ ఉన్న ఇన్వెస్ట్మెంట్ మొత్తం ఏదైతే మేము కట్టి ఉన్నామో ఇరవై ఆరు నెలలు స్కీమ్ ఇది. దాదాపుగా పది గ్రూపులు పెట్టేశాడు. దాదాపుగా వంద మంది పైన ఉన్నారు దీంట్లో. ఒక్కొక్కళ్ళు ఐదు గ్రాములు చొప్పున కట్టారు. అట్లా ఒక్క పర్సన్ నుంచే దాదాపుగా ఆరు అంటే ముప్పై గ్రాములు, యాభై గ్రాములు, వంద గ్రాములు ఆ విధంగా కట్టించుకోవడం జరిగింది. ఇరవై ఆరు నెలల వరకు కంటిన్యూషన్ చేస్తా మా గోల్డ్ మాకు ఏదైనా అడిగితే మేము వేగా జ్యువెలర్స్లో మేము పెట్టుబడి పెట్టాము, మీకు అధిక లాభాలు వస్తాయి, మీకు ప్రతి నెల మూడు గ్రాములు కలిపి మేము ఇస్తాము, ఇది ఇది మా ప్రామిస్ అని చెప్పేసి అతను మా సొంత మేనల్లుడే, ఎవరో కాదు, మా అక్క కొడుకు అని చెప్పేసి మాకు అందరికీ చెప్పి ఉన్నాడు. ఇరవై ఆరు నెలలు అయిపోయిన తర్వాత మేము మా స్కీమ్ అమౌంట్ ఏదని చెప్పేసి అని అడిగితే అతను మేము ఇస్తాము, ఒక వారం రోజులు పడుతుంది, వాళ్ళకు ఒక ఫార్మాలిటీస్ ఉంటాయి, ప్లస్ ఒక ఒక పెద్ద వ్యవస్థ, అది ఒక సంస్థ, దానికి కొన్ని నా నామ్స్ ఉంటాయి, దానికి కొన్ని పద్ధతులు ఉంటాయి, అవన్నీ నేను మాట్లాడుతున్నాను, మీరు ఒక నెల ఓపిక పట్టండి.
నేను ఇంటి దగ్గర పొద్దున్న లేసి ఐదింటికి పాలాపరం చేసుకుంటాను.
అక్కడ ఇచ్చాను, డిపార్ట్మెంట్కి ఇచ్చానండి, ఆ స్టేట్మెంట్లు ఉన్నాయండి
ఆ వచ్చిన లాభంతో పిల్లలకి దేనికో దాని పనికోసమని టూర్ చీటీ అని వేయించారు. పొద్దున ఒక వాయిస్ మెసేజ్ చేశారు సారు.
సార్. ఇక్కడ ఎటువంటి అబద్ధం లేదు.
రెండు సంవత్సరాల నుంచి ఇబ్బందిగా ఉన్నప్పుడు పాత చీటీలు రన్నింగ్ చేసుకుని మళ్ళీ కొత్త చీటీ వేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టారు సార్ సారు. పొద్దున్న లేచి ఐదింటికి లేచి పాలాపరం చేసుకొని వచ్చిన డబ్బులతో నేను ఇవి ఇవి కట్టుకున్నాను సార్. టూర్ చీటీ అని వేశారు సార్. నెలకి పదహారు వేల ఐదు వందలు. ఇంకా ఆరు నెలల్లో టైం అయిపోతుంది. మేము గత మూడు నెలల నుంచి డబ్బులు కావాలని అడుగుతూనే ఉన్నాం సార్. టైం ఉంది కదా సార్, ఇస్తాం, మేము డ్రా చేసి ఇస్తాం, డ్రాలో వచ్చిన వాళ్ళకి ఇస్తామని చెప్తున్నారు. నాలుగు రోజుల నుంచి పాలాపారం మానుకొని ఇంట్లో పిల్లల్ని వదిలేసి పొద్దున రాత్రి ఇక్కడికి తిరగడమే సరిపోతుంది సార్.
ప్రతి నెల నేను నా భర్త కష్టపడి ఇద్దరం కష్టపడితేనే వచ్చే డబ్బులన్నీ అక్కడ కట్టామండి. నా పిల్లలకు కూడా ఏమీ కొనిపెట్టకుండా ఒక అమౌంట్ అనేది వస్తే ఒక అమౌంట్ వస్తుంది అని చెప్పి మేము ఆరు నెలల నుండి డబ్బులు అడుగుతున్నామండి.
ఈ బుక్కులు అన్ని చూపించండి.
డబ్బులు అడుగుతుంటే చివరి దాకా ఉండొచ్చు కదండి, ఉంటే లాభం వస్తుంది కదా, ఇంత లాభం వస్తుంది, ఇప్పుడు పాడుకుంటే నష్టం వస్తుంది అన్నారు. మాకు డబ్బులు కావాలండి, మా ఆ ఇబ్బందులు మాకున్నాయి అని కూడా చెప్తున్నాము. అలా ఇప్పుడు దాకా చివరి దాకా డబ్బులు కూడా ఇవ్వలేదు.
ఇంతగా.
ఇస్తానన్న టైంకి ఫోన్లు స్విచ్ ఆఫ్. రెండు సంవత్సరాల నుంచి మేము ఇబ్బంది పడుతున్నామండి. జనాల దగ్గరికి వచ్చి చెప్తే చంపేస్తారు, నరికేస్తారు, అది భయపడి నేను ఇలా వెళ్ళిపోయానండి అని చెప్తున్నారు. రెండు సంవత్సరాల నుంచి ఆయన ఇబ్బంది పడుతున్నప్పుడు జనాల దగ్గర ఎలా కట్టించుకున్నారండి? ప్రతి సంవత్సరంలో ఐదు ఆరు సార్లు పైన ఫారెన్ ట్రిప్పులు ఎలా వెళ్తున్నారండి?
ఇక్కడ ఎక్కువగా కమ్యూనిటీ వాళ్ళే ఈ యొక్క దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి అతని పురోభివృద్ధికి కూడా కృషి చేశారు. కానీ ఇలా అన్యాయం జరిగింది కూడా కమ్యూనిటీ వాళ్ళకే. మరి ఈ విధమైనటువంటి విధా విధానంలో అతని దగ్గరుండి కూర్చొని అందరికీ పిలిచి పరిష్కారం చేసుకునేటువంటి పరిస్థితుల్లో మరి ఇలా ఇలా రోడ్డు మీదకి రావడం, ఇలా కుటుంబం కూడా రప్చర్ అయిపోవడం, మరి అది ఒక అతనికి మైనస్, ఇన్వెస్ట్మెంట్కి ఎక్కువగా ఇస్తాననేటువంటి విషయంతో అందరూ దాంట్లో ఇన్వాల్వ్ అయ్య ఇన్వాల్వ్ అవ్వడం అయింది అయింది. దానివల్ల నాకు కూడా అతని వల్ల కొద్దిగా లాసేనండి. ఎందుకంటే మేము తీసుకున్నటువంటి ఆ యొక్క ఫంక్షన్ హాల్లో కొంత పెట్టుబడి పెట్టాడు, దానికి వచ్చినటువంటి అడ్వాన్స్ కూడా ఆయన ఆయన మెసేజ్కి వెళ్ళిపోయినాయి. మరి అది కూడా మాకు ఇబ్బందిగానే ఉంది.
రెడీగా విజయవాడలో బంగారం స్కీమ్ పేరుతో మోసానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్.
అనిల్, విజయవాడలో రీసెంట్ గా వెలుగు భారీ స్కామ్ ఒకటి వెలుగు చూసింది. గతంలో ఎన్నడూ లేని విధంగా కూడా ఈ స్కామ్ ఒక విచిత్రాన్ని తలప విచిత్రంగా ఉందని కూడా చెప్పచ్చు. ఈ తరహా స్కామ్ అనేది ఇప్పటి వరకు పోలీస్ రికార్డుల్లోనే ఎక్కలేదని కూడా పోలీసులు చెప్తా ఉన్నారు. దీనికి మనం చూసినట్లయితే ఇప్పటి వరకు చిట్స్ అంటే వైట్ కలర్ నేరాలను మనం చూసుకున్నట్లయితే ఆ నగదుతో చేసినట్టు వేసినటువంటి చిట్స్ కావచ్చు, లేదనుకుంటే ఆ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కావచ్చు, ఇలాంటివి ఉంటాయి. కానీ ఫస్ట్ టైం గోల్డ్ స్కామ్ అనేది మొట్టమొదటిసారిగా విజయవాడలో వెలుగు చూడడం స్థానికంగా తీవ్ర కలకలం రేపిందని కూడా చెప్పచ్చు. అయితే దీనికి సంబంధించి మనం వివరాలు చూసినట్లయితే విజయవాడలో లోటస్ ల్యాండ్ మార్క్ అనే అపార్ట్మెంట్స్ ఉంటాయి. ఆ అపార్ట్మెంట్స్ సెక్టర్ వన్ లో నివాసం ఉంటున్నటువంటి ముచ్చర్ల శ్రీనివాస్ అనే వ్యక్తి గతంలో పచ్చళ్ళ వ్యాపారం చేసి జీవనం గడిపేవారు. ఇతను ఒక ఈ వ్యాపారం చేస్తుండగానే ఇతనికి స్థానికంగా ఉన్న పరిచయాలతో ఇతనికి ఒక గోల్డ్ స్కీమ్ ఒకటి, అంటే గోల్డ్ బిస్కెట్ ఆశ చూపి ఆ ఆశ చూపడంతో పాటు గోల్డ్ స్కీమ్ అనేది అతను ఒక ప్రీ ప్లాన్డ్ గా ముందస్తుగానే ఆ ఈ మోసానికి తెరలేపాలని కూడా పథకం వేసినట్టు తెలుస్తా ఉంది. దీన్ని మనం ఈ ఇతను వ్యూహాత్మకంగా వేసినటువంటి ప్లాన్ మనం పరిశీలించినట్లయితే ఒక్కొక్కరు సభ్యులు ఎంతమంది ఉంటారో ఆ సభ్యులందరూ కూడా ఆ ప్రతి నెల ఐదు గ్రాముల బంగారు ధర ఎంత ఉంటే అంత సొమ్ము కట్టాలి. ఇలా ఇరవై ఐదు మంది సభ్యులు కడితే మొత్తం వచ్చిన ఇరవై నూట ఇరవై ఐదు గ్రాములకు పాట పెడతానని పెడతామని ఆ పాట పాడుకున్న వారికి నూట ఇరవై ఐదు గ్రాముల బంగారు బిస్కెట్ కొన్ని ఇచ్చేస్తామంటూ కూడా నమ్మించడం జరిగింది. పాడుకున్న వారు తర్వాత నెల నుంచి కూడా ఐదు గ్రాములతో పాటు అదనంగా మూడు గ్రాములు చెల్లించాలి అని కానీ మొదటి నెలలో పాడుకున్న వారికి ఇలాంటి కొన్ని కండిషన్ కూడా పెట్టడం జరిగింది.
Right
వాటన్నిటికీ కూడా అతను దీనికి సంబంధించి కూడా దానికి ఎవరైతే చిట్టి వేసినటువంటి సభ్యులు ఉంటారో వాళ్ళందరూ కూడా అంగీకరించడంతో ఇది ఒక అంటే ఈ తరహా స్కీమ్ అనేది ఇప్పుడు గోల్డ్ రేట్లు ఆకాశాన్ని అంటుతున్న నేపథ్యంలో గోల్డ్ మనకి ఒక ఆ ఉన్నటువంటి జీవన ఉన్నటువంటి వాళ్ళ దగ్గర ఉన్న నగదును నగదు ఉన్నటువంటి దాన్ని వాళ్ళు ఎలా సేవ్ చేయడం వల్ల బంగారాన్ని తక్కువ తక్కువ ధరకు తెచ్చుకోవచ్చు స్కీమ్ ద్వారా అనేది ఈ బాధితులు కూడా ఎంతో ఆశతో ఇవ్వడం జరిగింది.
Right
అయితే రెండు మూడు నెలల వరకు అతను అంత బాగానే చేసి తర్వాత మోసానికి తరలించడం జరిగింది. ఇప్పటి వరకు కూడా దాదాపు పది కోట్లు అని చెప్పి బాధితులు ఇచ్చిన ఫిర్యాదు ద్వారా మాత్రం ఉంది. అయితే పోలీస్ ఇన్వెస్టిగేషన్ లో ఈ మోసం అనేది ముప్పై కోట్ల వరకు జరిగిందని కూడా తెలుస్తా ఉంది. ఏమైనప్పటికీ పరారీలో ఉన్నటువంటి శ్రీనివాసరావుని పోలీసులు పట్టుకుంటే తప్ప ఈ కేసుకు సంబంధించి ఈ భారీ స్కామ్ కు పాల్పడినటువంటి అమౌంట్ ఎంత, దీని వెనక ఎవరెవరు ఉన్నారనేది పూర్తి స్థాయి వివరాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది అని.
right Srinivas right Srinivas, thank you.